సి మా జూలరీ ఇన్ ఆకర్ల ఆఫర్ లాట్ నైన్ పర్సెంట్ వి ఏన్ గోల్డ్ ఆర్నమెంట్స్ నవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ వన్ పర్చేస్ ఆఫ్ వన్ కేజీ సిల్వర్ ఓ మ్యాటర్ బ్రహ్మాండంగా డీల్ చేసావు థ్యాంక్స్ ఇక మా కొంప కొల్లేరు కాదు నల్లెరు మీద నడక వాట్ జస్ నాట్ సిక్కడి నుంచి అవి డెమెట్గా నట్టుకోండి ఈ అర్థం కారణం మ్యాటర్ వావ్ ఐ గవర్మెట్ ఐ గోవెట్ ఎక్కువగా ఒక్కు బయట వెళ్ళే వాళ్ళు పిచ్చి పట్టింది అనుకుంటారు ఎవరేమనుకున్నా సరే ఇంతకంటే గట్టిగా అరుస్తాను విష్ణుమూర్తి ఇలాంటి టైంలోనే ఉండవు అసలు విషయం ఏంటి ఏమిటి మెడ్రాస్ ఫర్టిలైజర్స్ ఫ్యాక్టరీలో మా ఫ్రెండ్ పాత సార్ ఉద్యోగం ఇప్పించాడు నెలకు జీతం ఎంతో తెలుసా నాలుగు వేల రూపాయలు రేపే మెట్రాస్ వెళ్ళాలి వెంటనే ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఆ ఉద్యోగాన్ని అడ్డ పెట్టుకుని వాడిని ఎక్కడైనా లోన్ ఇప్పించమంటాను ఆ లోన్ తో నా చెల్లెలకు ఆపరేషన్ చేయించాలి అబ్బా నీ గొడవ వదిలింది మరి నేను ఇంకా నిన్ను డబ్బు కోసం అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు నన్ను ఏం చేయమంటావు

నీకు తెలుసు నీ నోటితోనే చెప్పాలి లేదా ఈ క్షణమే నీ కళ్ళ ముందు చేస్తాను ఒకరి నిర్ణయం ఆపడానికి నేనెవరిని నేను చేస్తానంటే కూడా నీకు బాధగా లేదా నువ్వు చావని నాకు తెలుసుగా నువ్వు ప్రేమించిన నేను బతికే ఉన్నానుగా నువ్వు నన్ను ప్రేమించలేదుగా అని నువ్వు నన్ను అడగలేదుగా నువ్వు అడగకుండా నేను అడిగితే అసలే తిక్కదానివి నన్ను కొట్టేస్తే అలాగే మ్యాటర్ అర్థమైంది చాలు వచ్చావరా నాయన ఎన్నాళ్ళు అయిందిరా నిన్ను చూసి బాబు మజ్జిగితే అప్పయ్య భోజనం అయ్యో కాస్త ఉండండి ప్రియమైన నా కుటుంబ సభ్యులారా అప్పుడు అనావృష్టి ఇప్పుడు అతివృష్టి రెండు మంచివి కావు మధ్య తరగతి మనిషి ఎత్తుకి పల్లానికి మధ్య ఎదిగి ఎదగని మనిషి పైనుంచి చూసేవాడికి కింద కనిపిస్తాడు కళ్ళ నుంచి చూసేవాడికి పైన కనిపిస్తాడు అతను రెండు చేతులు చాచి అంతస్తులు అందుకోలేడు ఒక్క చెయ్యి చాచి అడుక్కొను లేడు నేను చెప్పేది ఒక్క మన కుటుంబం గురించే కాదు మనలాంటి కుటుంబాలు ఈ దేశంలో లక్షోప లక్షలు ఓ మధ్య తరగతి మనిషిగా మాలాంటి కుటుంబ సభ్యులు యావన్ మందిని నమస్కరించి అడిగేది ఒక్కటి ఇంటి యజమాని ఇంటికి చేరుకోగానే అతను నాలుగు ముద్దలు దిని కడుపు చల్లార్చుకునే వరకు సమస్యలతో వేధించకండి ప్రశాంతంగా ఉండనివ్వండి సమస్యల్ని ఎదుర్కొని పరిష్కరించే మనోధైర్యాన్నతకివ్వండి సమస్యలతో మాత్రం భయపెట్టే డాక్టర్ గారు అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేశారు చెలికి ఎలా ఉంది ఏం కంగారు లేదయ్యా రేపు ఉదయం మీ చెల్లికి ఆపరేషన్ ఫిక్స్ చేశాం ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను సారీ సార్ మీరు ఆపరేషన్ అడిగిన డబ్బు నేను ఇంకా కొడబెట్టుకోలేకపోయాను డబ్బు అంతా నిన్నే జరిగిపోయింది ఇక మీ చెల్లికి ఏ ప్రమాదం లేదు నాకు తెలియకుండా ఎవరు డబ్బిచ్చారు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఏర్పాటంతా ఆమె చేసింది ఆ రోజు నేను ఫోన్లో మాట్లాడింది పదండి వెళ్ళి చలాయించు కమాన్ మీ అమ్మాయి దొరికింది వేరేలా ఉంది వాడు బ్లాక్ టైగర్ కాదు రెడ్ టైగర్ కాదు ఒట్టి హోటల్ సర్వర్ మీ అమ్మాయి ప్రేమించింది ఇప్పుడు ఎలా ప్రొసీడ్ అంటారు కరీం భాయ్ నీ రేటు పెంచుతున్నాను నిన్నటి వరకు ఇది నా కూతురి సమస్య ఈ వేట నుంచి ఇది నా కుటుంబ సమస్య నా పరువు ప్రతిష్టల సమస్య ఇరవై నాలుగు గంటల్లోగా వాడి శవం నాకు కనిపించాలి మొత్తానికి మా చెల్లెమ్మకు ఆపరేషన్ జరిగిపోతుంది నీ మనసు మంచిది అందుకే సమయానికి డబ్బు వచ్చింది. కరెక్ట్ బాబాయ్. రేపు ఆపరేషన్ జరిగిపోతుంది. వారం రోజుల్లో మా చెల్లెమ్మకు నయం కూడా అయిపోతుంది. అప్పుడు ఎంతక మనం అందరం హాయిగా ఉంటాం. ఏమమ్మా నువ్వేమంటావో చెప్పు. అవును నా ఆపరేషన్ కీ డబ్బు గురించి మీరు ఎటువంటి తప్పు చేయలేదు కదూ చెప్పండి. నా ఆపరేషన్ డబ్బు కోసం మీరు ఏ తప్పు చేయలేదని నా మీద ఒట్టేయండి. అప్పుడే నేను ఆపరేషన్ చేస్తాను. లేదమ్మా మరి నా దొట్టే చెప్పండి మేమెప్పుడైనా తప్పుడు పని చేస్తే ఇంకెప్పుడు నా మొహం నీకు చూపించను అని తోటే చెప్తున్నా అవును మేము తప్పుడు పని చేస్తే మా మొహం ఎప్పుడు చూపించని చూపించాం నీ దొట్టు టైగర్ బాబు ఆ వినాయకుడు నిన్ను రక్షించుగాక చూడు నువ్వు మారు మాట్లాడకుండా కుక్క పిల్లలాగా మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావాలి లేకపోతే నీ చెల్లెలకి ఆపరేషన్ చేయడానికి వెళుతున్న డాక్టర్ హాస్పిటల్కి ప్రాణాలతో వెళ్ళడు జై జై వినాయక

మీరు డబ్బు నాకు ఇవ్వడం లేదని వాడితో నేను పట్టుబట్టి గొడవ చేయించాను అంతేగాని వాడు తప్పేం లేదు ప్లీజ్ డాడీ నా మాట వినండి అతన్ని ఏం చేయకండి పిచ్చిదా వాడు నిన్ను కిడ్నాప్ చేశాడని తెలిసాక నిన్ను రక్షించుకోవాలని అనుకున్నా కానీ వాడు నిన్ను ప్రేమించాడని కూడా తెలిసాక వాడిని లోకంలోనే లేకుండా చేయాలని నిర్ణయించుకున్నా ఆఫ్టర్ ఆల్ ఒక హోటల్ సర్వర్ నిన్ను ప్రేమించడమా డాడీ ఆ సర్వర్ తోటే నీ కూతురు పదిహేను రోజులు రాత్రి పగలు ఒంటరిగా గడిపింది అతని దగ్గర నేను చెడిపోయి ఉంటే నువ్వేం చేయగలవు అదేమంత కష్టమైన పని కాదు బేబీ డబ్బు ఎంత పెద్ద తప్పునైనా కప్పిపుచ్చుతుంది ఆ డబ్బు మీ తప్పుల్ని కప్పిపుచ్చుతుంది మీరు చేసే అన్యాయాల్ని న్యాయంగా మారుస్తుంది ఎందుకంటే అది డబ్బు గనక కానీ సార్ అంత పవర్ఫుల్ డబ్బుని నేల మీద జల్లి గుప్పెడ ధాన్యం పండించగలరా చనిపోయిన మనిషికి ఊపిరి పోయగలరా నో సార్ డబ్బుకు లోకం దాసోహం అనుకునే మీ బోటుగాళ్ళకి డబ్బే సర్వస్వం కావచ్చు గాని మానవత్వానికి పట్టాభిషేపం కట్టాలనుకునే మా బోటుగాళ్ళకి డబ్బు అనేది కేవలం రంగు రంగుల చిత్తు కాగితం ఆ చిత్తు కాగితాల కోసమేగా నా కూతుర్ని కిడ్నాప్ చేసి అడ్డదారిలో డబ్బు గుంజాలని ప్రయత్నించాం పెద్ద పుల్ల కొట్టాలనే వేటగాడు కూడా చోటు నుంచే కొడతాడు ముందు నుంచి కొట్టాడు మా ముందు ఉన్న సమస్య మాకంటే చాలా బలమైందని తెలిసినప్పుడు మేము దొంగ దెబ్బ తీయాలి క్షమించరాని తప్పు చేసింది చారక ఇంకా నన్నే ఎదురించి మాట్లాడుతున్నావా ఎదురించడమే కాదు ఇప్పుడు మా రాంబాబు ఎక్కడ ఉన్నాడు ఎలా ఉన్నాడు నిజం చెప్పండి ఆ దిగి వచ్చినా చెప్పండి నిలవేళ అన్యాయాలతో నిండిపోయిన మీ చేత నిజం చెప్పించడానికి ఆకాశం నుంచి ఆ దేవుడే దిగిరానక్కర్లేదు తెగిస్తే ఆ దేవుడు పేరు పెట్టుకుని ఈ విష్ణు ముట్ట చాలు ఈ వేళ నుంచైనా నిన్ను ప్రేమించే నలుగురు మనుషుల్ని సంపాదించుకో ఎందుకంటే ప్రపంచ విజేతను కావాలని విర్రవీగి నాలుగు గోడల మధ్య పిరికి చావు చచ్చిన హిట్టర్ కంటే నువ్వు గొప్పవాడి కావు నేను బాబు ఆయన కరీం తో మాట్లాడుతుందంగా విన్నాను ఇదంతా గోదావరి రొడ్డు నమ్మ కంపెనీలో జరగొచ్చని అనుమానం ట్రాన్స్ సోమ మరి నువ్వు ఎంతటికైనా రాంబాబు తప్ప మీ ఆస్తులు అంతస్తులు నాకు అక్కర్లేదు రాంబాబుకి ఏమైనా జరిగితే నీ కూతురు కూడా చచ్చిందనుకో హై నేను వచ్చి డాక్టర్ డాక్టర్ని విడిచిపెట్టండే అవతల చెల్లెలో ఆపరేషన్ టైం అవుతుంది నువ్వు నువ్వెక్కడ చావాలి నీ చెల్లెలక్కడ చావాలి అందుకే ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా ఇక్కడే ఉండాలి ஆரேஷன் ஜெரி பதி ரோஜ் அந்த அன்னியே அங்கல் இக்கடி ரேது ஏஸ்டர் ஏப்பே செப்படுங்க அன்னக்கு ஏமே మనం అనుకున్నది ఒకటి జరిగేలోగా అనుకోని లక్ష జరిగిపోతాయమ్మా నీ సుఖం కోసం నీ బ్రతుకు కోసం ఈ క్షణం కోసం ఎంతో విలవిల్లాడే నా మనసు ఎందుకో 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 కనిపించకుండా పోయిందమ్మా

స్నేహితుల కోసం గోదావరికి తెలియకుండా బ్రిడ్జి నమ్మేశాడు అంతే మాత్రం దానికే మీరు ఇలా కుండలు వేసుకుని తిరుగుతూ ఉంటే మిగతా లోకమంతా ఎలా ఉండాలో ఒకసారి ఊహించండి ఆ